Welcome to Teja TV news.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ నల్గొండ జిల్లా అధ్యక్షులు, దేవరకొండ మాజీ శాసనసభ్యులు రమావత్ రవీంద్ర కుమార్ పిలుపునిచ్చారు. సోమవారం దేవరకొండ పట్టణంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో కొండమల్లేపల్లి మండలంలోని చింతచెట్టు తండా, వర్త్యా తండా, జేత్యా తండా, పుల్సింగ్ తండాలకు చెందిన 200 మంది యువకులు, రైతులు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 20 నెలలు గడిచినా దేవరకొండ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి శూన్యమని, బీఆర్ఎస్ పార్టీ హయాంలో వచ్చిన నిధులకు మరోసారి శంకుస్థాపన చేశారని, 6 గ్యారంటీలను అమలు చేయరు కానీ ప్రజాధనాన్ని లూటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నేతలు దేవరకొండలో కోటి రూపాయల ప్రజాధనం వృధా చేశారని తెలిపారు. కాంగ్రెస్ ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదని, ప్రజలు రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై కోపంగా ఉన్నారని, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. 73,000 కోట్ల రూపాయలను 70 లక్షల మంది రైతుల ఖాతాల్లో వేసిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి కేసీఆర్ అని తెలిపారు.
మంచినీళ్ళు ఎందుకో చక్కగా వస్తలేవు, కళ్యాణ లక్ష్మి ఎందుకో చక్కగా ఇస్తలేవు. సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఉన్నప్పుడు 2 లక్షలు, 3 లక్షలు, చివరికి 9, 10, 12 లక్షలు కూడా ఇచ్చినాం. ఇలా 60,000కు మించి ఈయనకి లేదు. 60,000 కూడా ఎవరో ఒక నాయకుడిని పట్టుకోపోయి పైరవ్ చేయాలి, వానికి 20, 30 తగలబెడితే 60 వస్తాయి. ఇవాళ గొప్పగా చెప్పుకుంటారు ఇందిరమ్మ ఇల్లు అని. ఇందాక సోదరుడు చెప్పిండు బద్దునాయక్ గారు, నేను మా ఊర్లో కూడా విన్నా ఒక మాట. ఏమయ్యా బాబు, మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ నీకు ఇల్లు ఎట్ట పెట్టా అంటే, ఏముంది సార్ 50,000 ఇస్తే ఎవరికైనా ఇస్తారు, అవసరమా? ఈయన ఇచ్చే 50,000 లంచం తీసుకొని ఇల్లు ఇచ్చి వాడు అప్పుల పాలై, ఈయన ఇచ్చిన 5 లక్షలలో కమిషన్ ఎంత పోతుంది, పర్సెంటేజ్ ఎంత పోతుంది, జిఎస్టీ ఎంత పోతుంది, తర్వాత చివరికి వీడు ఉన్న 1 ఎకరమో 2 ఎకరాలు అమ్ముకుంటే తప్ప ఆ ఇల్లు పూర్తి కాదు. ఏమంటారు ఇందిరమ్మ ఇల్లు మేస్త్రి 3,70,000 అట ఒకడు కట్టేడు మేస్త్రికి, 50,000 ఏమో ఈయనకి ఇవ్వాలి లీడర్కి, 3,70,000 ఆయనకి ఇవ్వాలి అంటే 4.5 లక్షలు పోయినట్టే. 1 లక్ష రూపాయల కొరకు ఆయన ఇచ్చేదేంది, పైరవేంది? మొన్న అయితే మీ ఊర్లో అయినా ఒక ఆయన ఫోన్లోనే చేస్తాడు, ఫోన్ పే నాకు కొట్టరాదు పైసలు, లంచం పైసలు. మరి వాడు వచ్చి ఇచ్చిన నాకు కూడా ఒప్పుకోలేదు, వాడిని ఫోన్లోనే కొట్టాలట పైసలు. అడుగుతాడు, ఆడు తొందరగా చెప్పు, నువ్వు 5-10 నిమిషాలు చెప్పి కొడతావా లేకుంటే ఇంకొక పేరు మార్చేయనా? ఇదా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన. పనికి మాలినోళ్ళు మొత్తం అవినీతే. నిన్న మొన్న వాట్సాప్లలో వింటారు కదా, కోటి రూపాయలు పెట్టి నేను క్యాంప్ ఆఫీస్ కట్టిస్తే, బిల్డింగ్ మొత్తం కట్టిస్తే ఆయన దాంట్లో సోఫాలట, కుర్చీలకట 1,20,00,000 అట. ఏమంటారు, చారాన కోడికి బారాన మసాలా అన్నట్టు. ఇదేమైనా అర్థం ఉన్నదా? ఎవరి పైసలు అవి? ఆ గాంధీనగర్లో ఒక రోడ్ వేయి, ఇంకేమైనా వాళ్ళకి ఏమైనా అవసరాలు ఉంటే తీర్చు, కరెంటు బాగా చేయి, అలాంటివి చేయాలి. కానీ నేను ఉండేది మాత్రం విలాసవంతంగా ఏం కోట్ల రూపాయలతోటి ఏం ఫర్నిచర్ తెస్తావు? నేనున్న ఇల్లే కదా, ఆడ నేను సంసారం చేసే వచ్చిన. నేను పడుకున్న మంచం ఉన్నది, నేను కూర్చున్న కుర్చీ ఉన్నది, నా ముందున్న టేబుల్ ఉన్నది. ఏ కోటి 14 లక్షలు పెట్టి దాంట్లో ఏం చేయాలి అంటే డబ్బులు అనేది ఎట్లయినా అనవసరమైన దుబారా ఖర్చు అంటే కార్యకర్తలు పంచిపెట్టాలి వాళ్ళు చేసే కార్యక్రమాలు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడేది ఒక్క మాట నిజం ఉంటుందా? మేము చెప్పక్కర్లేదు, రోజు మీరు చూస్తున్నారు ఎన్ని అబద్ధాలు మాట్లాడతాడు. 2 లక్షల రూపాయలు రుణమాఫీ అన్నారు, ఎంతమందికి అయింది? 30% మంది కూడా, 100లో 30% మందికి రైతు రుణమాఫీ జరగలే. రైతు బంధు పేరు మీద నువ్వు ఇప్పటికే నువ్వు ప్రభుత్వం అధికారంలో వచ్చి 20 నెలలైంది, 2 పంటలకు రైతు బంధు ఎగ్గొట్టినావు. పోయిన యాసంగిలో ఎగ్గొట్టినావు, మొన్న వానాకాలం ఎగ్గొట్టినావు. మొన్న ఏదో మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మొన్న ఒకసారి వేసినావు 9,000 కోట్లు. దానికంటే ముందు ఎరగొట్టినావు. కేసీఆర్ గారు రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, రోడ్లకు, బిల్డింగ్లకు ఇచ్చిండు అన్నావు. మరి నువ్వు ఏడ తీసినావు? ఎన్ని ఎకరాలు తీసినావు చెప్పరాదా? మళ్ళీ నువ్వు అదే పని చేసినావు కదా, ఏమైనా తగ్గించినావా? కాబట్టి అవన్నీ కూడా ఎన్ని మాటలు చెప్తున్నారంటే కరెంట్ ఎటు పోయింది? కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఇన్ని ఇబ్బందులు పడ్డామా? నేను ఈ మధ్యన వ్యవసాయం చేస్తున్నా, నా ట్రాన్స్ఫార్మర్ 4 సార్లు కాలిపోయింది. మోటార్లు అయితే ఒక్కో మోటార్ 4 సార్లు కాలిపోతుంది. లో వోల్టేజ్, కరెంట్ ఉండదు. దానికి పాత రోజులలో మనం ఎట్లా ఇబ్బంది పడ్డామో అట్లా పడుతున్నాం. ఇంకా మన దగ్గర.